బట్ నాకు బయట బయట నుంచే తెలుస్తున్నాయి ఈ విషయాలన్నీ కూడా. సో ఏదేమైనా మారుతారు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజులో వాళ్ళు కూడా చైతన్యం వస్తుంది. ఫస్ట్ మనం అన్ని జిల్లాలు అనుకోలేదు, కొన్ని జిల్లాలే అనుకున్నాము. 10 అనుకున్నాము, 10 బై 12 అయినాయి, 12 బై 14 అయినాయి. ఇవాళ ఆల్రెడీ 26 జిల్లాలలో కేజీబీలు కదిలినాయి ఆల్రెడీ. మనం నిన్ననే అనుకున్నాం, పాత కరీంనగర్ అనుకున్నాం. పాత కరీంనగర్లో కామారెడ్డి వాళ్ళు కూర్చున్నారు, ఆల్రెడీ ఫొటోస్ వచ్చేసాయి. సిరిసిల్ల వాళ్ళు నిన్న 50% వెళ్ళారు, పెద్దపల్లి వాళ్ళు 50% వెళ్ళారు. జగిత్యాలలో కొంచెం అంటే వాళ్ళు కూడా వెళ్ళారు, బట్ కొంచెం లిటిల్ బిట్ ఉంది. పాత కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ కదలే అన్నాం, కదిలింది. ఇవాళ సంగారెడ్డి అనుకున్నాం, సంగారెడ్డి ఆల్రెడీ వస్తుంది. రంగారెడ్డి కూడా ఆల్రెడీ నిన్ననే శ్రీలత పడ్డాయి, వస్తావా లేదా కూర్చుంటావా అని అన్నాం, ఆల్రెడీ వచ్చి కూర్చుంటుంది, అడిగి అయిపోయింది. రంగారెడ్డి కదులుతుంది ఇవాళ. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మెదక్. ఆ మెదక్ కూడా కొంత ఆరుగురు ఏమో బయటికి వస్తున్నారట, మిగిలిన వాళ్ళు రావట్లేదని సమాచారం ఉంది. ఒక్కసారి మెదక్ని కదిలించండి. ఆ మెదక్ వస్తే దాదాపుగా అన్ని జిల్లాలు టెంట్ కిందికి వచ్చినటువంటిది అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు అక్కన్నపేట స్టాఫ్ చెప్పండి, ఎందుకంటే కాలేజీలు ఉన్న దగ్గర ఆరుగురు స్టాఫ్ ఉంటారండి, మీరు అర్థం చేసుకోవాలి. ముగ్గురు నైట్ డ్యూటీ రిలీవర్స్, ముగ్గురు ఇన్సైడ్ లోపలికి వస్తారు. స్కూల్ ఉన్న దగ్గర ఇద్దరు ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పాలి. సంఖ్యను చూసి మా దగ్గర 14 వచ్చారు, 12 వచ్చారు కాబట్టి కాలేజీ ఉన్న దగ్గర ఆరుగురు స్టాఫ్ వెళ్తారు, ముగ్గురు నైట్ డ్యూటీ చేసిన వాళ్ళు వెళ్ళిపోతారు, ముగ్గురు ఈ రోజు ఆల్రెడీ నైట్ డ్యూటీ చేయడానికి వెళ్తారు, ఆరుగురు స్టాఫ్ పోతారు. ఓకేనా? అది ఒక దగ్గర ఒకరే చేస్తున్నట్టున్నారు. అది మీ అంటే I mean అక్కడ ఉన్న సేఫ్టీ సెక్యూరిటీ బట్టి చేస్తారు. మీరైతే కాలేజ్ ఉన్న దగ్గరనైతే కొంచెం, ఎందుకంటే ఓజేటీ పిల్లలు ఆల్రెడీ ఓజేటీకి వెళ్తున్నారు, ఆల్రెడీ టీచర్ అటు ఓజేటీ కూడా వెళ్ళాల్సి వస్తుంది. మన పరిసర మీకు అందరికి తెలుసు అనుకుంటాను ఓజేటీ గురించి, ఆన్ జాబ్ ట్రైనింగ్ గురించి తెలుసు కదా. మనం ఇక్కడ కూర్చున్నాం కానీ వాళ్ళకి 6 వారాల ఓజేటీ ట్రైనింగ్ ఉంటుంది. మన సమ్మె కోసం ఆ పిల్లలని అంతకాలం మళ్ళీ మేము తీసుకురాలేము. ఆ 6 వారాలు వాళ్ళు అట్లా అయిపోగానే వాళ్ళకి ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి జనవరిలోనే. సో అట్లా నర్సింగ్ టీచర్స్ అక్కడ ఓజేటీకి వెళ్తూనే ఉంటారు పిల్లల కోసం. ఓకేనా? నెక్స్ట్ అక్కన్నపేట 6 ప్రజెంట్. ఏమైనా ఉన్నాయా? ఓకే, 6 అంటే లెక్క పెట్టుకోండి సార్ కొద్దిగా. మన వాళ్ళు ఎవరైనా అటెండెన్స్ తీసుకోండి మేడం. 6.
3వ రోజుకు చేరిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె సిద్దిపేట జిల్లా.
నెక్స్ట్ బెజ్జంకి. బెజ్జంకి అక్కన్నపేటలో ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ 8 months carrying ఉన్నారట. ఆ రోడ్డు బాగాలేదు, వాళ్ళని ఇక్కడ తీసుకురావడం కరెక్ట్ కాదు నాకు తెలిసి. 8 months carrying ఉన్నారనుకుంటారు. ఓకే, ఇద్దరు ఉన్నారట. ఓకే, నెక్స్ట్ బెజ్జంకి మేడం, మీరు ముగ్గురే ఉన్నారు. మీరు కొంచెం చెప్పాలి, మీ చైతన్యం రావాలి మీ దగ్గర నుంచి. ఇంకా మీరు ఇక 2 రోజులు రాకపోతే మీ దగ్గరనే టెంట్ పడుతుంది, ఇక టెంట్ వచ్చి మీ స్కూల్ ముందర పడుతుంది. ఓకే, నెక్స్ట్ చేర్యాల్. చేర్యాల్ 8 అనుకోండి. ఆ పరమేశ్వర్ వస్తుంది తంబేసడానికి. 8, Cheriyal 8. Next Dubbaka out of 16 already 6 duty relievers అండి. ఒకరు మెడికల్ మెటర్నిటీ లీవ్, ఒకరికి హాస్పిటల్ పర్మిషన్ ఇచ్చాను అంతే. నెక్స్ట్ దుబ్బాక సిక్సా? సిక్సా? అలా ఫైవ్ ఫోర్ కనబడుతున్నారు, మీరు ఒకరు ఒకరు వస్తున్నారు. 6 సార్. నెక్స్ట్ దుబ్బాక అయిపోయినాక నెక్స్ట్ ఏంటి? దౌలతాబాద్. దౌలతాబాద్ 6. దౌలతాబాద్ 8. క్లాప్స్ కొట్టండి. 8 అవుట్ ఆఫ్ ఎంత? అవుట్ ఆఫ్ ఎంత? 12. 12 మెంబర్స్కి 2 అవుట్, 2 ఇన్ 2, మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఓకే, నెక్స్ట్ దౌలతాబాద్ తర్వాత గజ్వెల్. కొంచెం మీరే రెస్పాండ్ అవ్వండి. గజ్వెల్ 10, 10 out of 16. Okay, ఒకరికి పేరోల్ లేదట, ఒకరు మెడికల్ లీవ్ అట, ఇద్దరు టీచర్లు లోపల వెళ్ళారు, ఇద్దరు టీచర్లు బయటకు వచ్చారు. ఓకే, నెక్స్ట్ గజ్వెల్ తర్వాత హుస్నాబాద్.